మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. నూట యాభై ఏళ్ల కాలం నాటి ఆ, భారతీయ న్యాయ చట్టాలు కొత్త పేర్లతో అలాగే కొత్త సవరణలతో ఈ రోజు నుంచి భారతదేశం అంతటా రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో తక్షణం అమల్లోకి వచ్చాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఏదైతే ఉందో అది భారత న్యాయ సంహితగా, అలాగే సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ భారతీయ నాగరిక సురక్ష సంహితగా, అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఏదైతే ఉందో అది భారతీయ సాక్ష్య అధినియంగా పేర్లు మార్చుకొని కొత్త సవరణలతో ముందుకొచ్చాయి. ఈ కొత్త చట్టాల్లో ఉన్నటువంటి ముఖ్య విషయాలు ఏంటంటే, మొదటిది జీరో ఎఫ్ఐఆర్. ఇది చాలా అత్యంత ఆ, ప్రధానమైనటువంటి అంశం ఈ కొత్త చట్టాల్లో. ఈ ఈ చట్టం ఆధారంగా అంటే ఈ సవరణ ద్వారా నేరం జరిగినటువంటి ప్రదేశంతో సంబంధం లేకుండా ఎక్కడైనా కూడా ఆన్లైన్లో ఫిర్యాదు చేయొచ్చు, లేదా ఆ జీరో ఎఫ్ఐఆర్ ఆ సంబంధిత దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు. దాన్ని తర్వాత విచారణ జరిపి సంబంధిత పోలీస్ స్టేషన్కి బదిలీ చేస్తారు. అలాగే పోలీసులు సమన్లు జారీ చేయాల్సినటువంటి అంశంలో వారు నిందితుడికి లేదా ఆ వ్యక్తికి నేరుగా కాకుండా ఎస్ఎంఎస్ ద్వారా కూడా సమన్లు పంపించేటువంటి అవకాశం కూడా రాబోతుంది. అలాగే దేశద్రోహం కేసులను కూడా చాలా తీవ్రంగా పరిగణించబోతారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజద్రోహం కేసు ఇప్పుడు దేశద్రోహం పేరు మార్చుకుంది. అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి ఆస్తులు విదేశాల్లో ఎవరైతే ధ్వంసం చేస్తారో మనం ఇంతకు ముందు చూసాం, యూకే మరియు యుఎస్ లో ఇండియన్ కాన్సులేట్స్ పై దాడి జరిగినటువంటి సందర్భాల్లో అలాంటి ఆ నేరాల విషయంలో ఇక మీదట వాటిని దేశద్రోహంగా పరిగణిస్తారు. అలాగే ఉగ్రవాద దాడిగా కూడా పరిగణించి వారిపై ఉగ్రవాదానికి సంబంధించినటువంటి కేసులు పెడతారు. అలాగే నకిలీ నోట్ల చెలామణి వాటిని ప్రింటింగ్ చేయడం కానీ లేదా స్మగ్లింగ్ చేయడం కూడా ఇక మీదట అది ఉగ్రవాద చర్యగా పరిగణిస్తారు. అలాగే చిన్నపిల్లల అమ్మకాన్ని చాలా తీవ్రంగా పరిగణించి ఏడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మైనర్ బాలికలపై అత్యాచారానికి పాల్పడితే అలాంటి వారికి గరిష్టంగా మరణశిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇంతేకాకుండా ఈ కొత్త చట్టాల్లో డిజిటలైజేషన్ పై ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా ఉంది. అంటే ఆన్లైన్లో ఫిర్యాదులు చేయవచ్చు. అలాగే ఫిర్యాదు చేయాల్సినటువంటి సమయంలో కానీ లేదా నేర విచారణ సమయంలో పేపర్ వర్క్ అనేది చాలా తక్కువగా ఉండే విధంగా చూశారు. డిజిటలైజేషన్ కి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నారు. ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఏమైతే ఉంటుందో, మహిళలపై లైంగిక దాడుల విషయంలో కోర్టు అనుమతి లేకుండా ఏ మీడియా కూడా దానిని ప్రదర్శించడానికి, ప్రచురించడానికి అవకాశం లేదు. అలాంటి సందర్భంలో ఎవరైనా కోర్టు అనుమతి లేకుండా దానిని ఆ ప్రచురిస్తే లేదా డిజిటల్ మీడియాలో వాటిని ప్రసారం చేస్తే రెండేళ్ల వరకు జైలు శిక్ష ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఏదైనా వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు అతను తన సంబంధికులకు లేదా స్నేహితులకు కానీ తనకు నచ్చినటువంటి వ్యక్తికి లేదా బంధువులకు లేదా కుటుంబ సభ్యులకి ఆ తన పరిస్థితి తెలుసుకునేటువంటి తెలుపుకునేటువంటి ఫోన్ ద్వారా పరిస్థితి తెలుపుకునేటువంటి అవకాశం కూడా ఈ కొత్త చట్టాల ద్వారా వస్తుంది. అంటే మనం చూస్తుంటాం కొన్ని సందర్భాల్లో వ్యక్తులను అరెస్ట్ చేసినప్పుడు ఈ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ అంటూ అక్కడ ఇక్కడ తిప్పుతూ ఉంటారు. వ్యక్తి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. అలాంటి సందర్భంలో తనను ఎవరైనా పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు తనకు ఉన్నటువంటి పరిస్థితిని తన బంధువులకు లేదా స్నేహితులకు తను పూర్తిగా సవివరంగా ఫోన్ ద్వారా తెలియజేసుకునేటువంటి అవకాశం కూడా ఈ కొత్త చట్టాలు కల్పిస్తున్నాయి. ఈ కొత్త చట్టాలు జూలై ఒకటి నుండే అమల్లోకి వచ్చాయి. ఆ.
ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఢిల్లీలో ఆల్రెడీ అంటే పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు జూలై ఒకటి తెల్లవారుజామున మొదటి కేసు కూడా భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఒక కేసు కూడా నమోదైంది. ఢిల్లీలోని కమలా మార్కెట్లో ఒక వ్యక్తి అంటే తన తోపుడు బండిని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కి అడ్డంగా పెట్టి ఆ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నప్పుడు పోలీసులు అతన్ని వారించినప్పటికీ అతను వినకపోవడంతో ఆ వెంటనే కేసు బుక్ చేశారు. సో ఈ కేసు అనేది భారత న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో నమోదైన మొదటి కేసుగా రికార్డుకి ఎక్కింది. సో ఈ కొత్త చట్టాలు ఆ వాటి అమలు తీరుకు సంబంధించినటువంటి మరిన్ని విషయాలు మీకు సుమన్ టీవీ సిద్దిపేట ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాం. నమస్తే. కెమెరామెన్ అంజితో కృష్ణారెడ్డి, సుమన్ టీవీ సిద్దిపేట.